ఎదిగిన కొడుకు శవం పక్కన, ఎదిగిన కొడుకు శవం పక్కన ఎక్కెక్కి ఏడుస్తున్న ఎడ్డి తల్లి శోకం telangana. ఎదిగిన తల్లి ఎదిగిన కొడుకు శవం పక్కన ఎక్కెక్కి ఏడుస్తున్న ఎడ్డి తల్లి శోకం telangana. తల్లిని పోగొట్టుకున్న కొడుకుల గోస తెలంగాణే. తల్లిని పోగొట్టుకున్న కొడుకుల గోసే తెలంగాణే. అంతేనా, నెత్తురోడుతూ కూడా మనిషొక్కడే దావకాన్ల షరీకైనట్టున్నది telangana. నెత్తురోడుతూ కూడా దావకాన్ల షరీకైనట్టున్నది telangana.
మనిషి ఒక్కడే,
మనిషి ఒక్కడే దావకాన్ల షరీకైనట్టున్నది telangana. నెత్తురోడుతూ కూడా మనిషి ఒక్కడే దావకాన్ల షరీకైనట్టున్నది telangana. అంటే అటెండెంట్ కావాలి కదా, రోగ రోగి పక్కన
ఇంటే ఎవరు ఉండరు, ఆయనే పోయి చేస్తాడు, ఆయనే పోయి ఇద్దరు జాయిన్ అవుతారు.
ఎవరు లేకుండా తనకు తానే.
నెత్తురోడుతూ కూడా మనిషి ఒక్కడే దావకాన్ల షరీకైనట్టున్నది telangana. Telangana ఇప్పుడు బస్సులోనో రైల్లోనో నలుగురి చేతిలో నలిగిన దినపత్రికలా ఉంది telangana. బస్సులోనో రైల్లోనో నలుగురి చేతిలో నలిగిన దినపత్రికలా ఉంది telangana. రంగుల జెండాల ఎత్తుల్లో రంగెలిసిన జెండై, రంగుల జెండాల ఎత్తుల్లో రంగెలిసిన జెండై కొరగాని బతుకైన కొట్లాట telangana. నెత్తుటి నేలన నానిన విత్తనం మొలకెత్తడానికి తన్లాడుతున్న తన్లాట telangana. నెత్తుటి నేలన నానిన విత్తనం మొలకెత్తడానికి తన్లాడుతున్న తన్లాట telangana. చరిత్రంటే అలసిపోవుడు కాదు, చరిత్రంటే అలసిపోవుడు కాదు, గాయపడ్డ మృగమై తెగించుడు. చరిత్రంటే గాయపడ్డ మృగమై తెగించుడు.